హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం గోంగూర పులగూర చేయబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కట్ట గోంగూర ఇలా ఒలుసుకునేసి బాగా కడుక్కునేయాలి. ఒక టమోటా, ఒక ఎనిమిది తొమ్మిది తెల్లబాయలండి, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక ఇరవై దాకా పడతాయండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి అవి కూడా ఇలా కట్ చేసి పెట్టుకునేసి ఉల్లిపాయను కూడా ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకునేయాలి. అలాగే తెల్లపాయలను కూడా పొట్టు తీయకుండా ఇట్లా పెట్టుకునేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ ముట్టించుకొని స్టవ్ మీద గుండం పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాం. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, గోంగూర ఎక్కువే ఉంది కదా. మంట మీడియంలోనే ఉంచుకునేసి ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చెనగపప్పు అండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేద్దాం. ఉల్లిపాయ మొత్తం వేసుకునేసి ఇందులోనే తెల్లబాయలను కూడా వేసుకునేసి ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంగా ఉంచుకునేసి ఫ్రై చేద్దాం. ఇట్లా చూపిస్తూ ఉన్నట్టుగా అండి. ఇప్పుడు మనం ఇలాగే ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకునేద్దాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇంకా ఒక నిమిషం పడుతుందండి. ఒక నిమిషం తర్వాత చూద్దామండి. బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలని పచ్చిమిరపకాయలను కూడా వేసుకునేసి ఇవి బాగా మంట మీడియంలోనే ఉంచుకొని బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చిమిరపకాయలు టమోటాలు బాగా మగ్గితే బాగుంటుంది. గోంగూర తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం మెదిపినా కూడా మెదగదు ఇవి ఇట్లే ఉంటే. కాబట్టి ఇవి బాగా మగ్గనీయాలి, ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా. ఇప్పుడు మనం మంట కొంచెం మీడియంగా పెట్టుకొని మూత పెట్టుకునేసి రెండు నిమిషాలు ఇట్లే సిమ్లోనే ఉడికించుకునేద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసి మరొకసారి కలబెడితే చూడండి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనం ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకునేద్దాం, మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేసి మరొక నిమిషం మూత పెట్టేసి ఒక్క నిమిషం ఇలాగే ఫ్రై చేసుకునేద్దాం. మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి, ఇప్పుడు ఇది ఇంకా ఒక్క సెకండ్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఉడికిపోయింది. మనం ఇప్పుడు మూత పెట్టకుండా ఇట్నే బాగా కలబెట్టుకునేస్తే ఆ టమాటా కూడా మగ్గిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో గోంగూర వేసుకునేద్దామండి. గోంగూర మొత్తం ఇందులో వేసుకునేసి మంట ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇంతసేపు మీడియంగా ఉన్నింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకునేద్దాం. గోంగూర ఇది చట్నీ చేసుకున్నా కూడా బాగుంటుందండి, శనగ్గింజలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా. కానీ ఇలా కూడా పులగూర బాగుంటుంది. ఇప్పుడు మొత్తం గోంగూర వేసుకునేసినాం కదా. ఇప్పుడు ఇది కిందికి పైకి ఇలా అనుకోవాలి. ఎక్కువగా ఉంది కదా ఆకు, కానీ ఉడికితే తగ్గిపోతుంది. ఇప్పుడు కిందికి పైకి మనం ఇలా అనుకున్నాం కదా, మంట సిమ్లో పెట్టుకునేసి ఇలా అనుకునేస్తే ఒక నిమిషం ఇలా అనుకునేస్తే చాలు. ఇప్పుడు మనం దీనికి సరిపడేట్టుగా వాటర్ వేసుకుందామండి. నీళ్ళు ఏం పెద్దగా ఎక్కువ పట్టవు, కాస్త పడతాయి అంతేను. అది కూడా చూపిస్తాను నేను.
ఒక నిమిషం ఇట్లా కలబెట్టుకునేసి ఇందులో చూడండి ఒక చిన్న గ్లాసు, ఆ గ్లాస్ నిండా పడతాయి నీళ్ళు. ఇది ఉడకాలి కాబట్టి ఇట్లా నేను చూపిస్తాను కదా, గ్లాస్ ఫుల్గా కూడా లేదు, ముక్కాలు గ్లాసుకు ఉందంతే. దాంట్లో కూడా కొద్దిగా వేసుకునేసినాము. ఇప్పుడు మనం దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేసి మూత పెట్టుకునేసి ఒక రెండు నిమిషాలండి బాగా దీన్ని ఉడకనిద్దాం. గోంగూర తొందరగానే ఉడికిపోతుంది. మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి బాగా ఉడికిపోతూ ఉంది కదా. ఇది అడుగంటకుండా అప్పుడప్పుడు తీసి కలబెడతా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఒక నిమిషం మూత వేసి మళ్ళీ ఒక నిమిషం తర్వాత చూద్దామండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దామండి. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇంతే అండి ఫైనల్గా. ఇంకా దీన్ని మనం బాగా ఎనుపుకుండేదేను. ఇది చల్లారాల్సిన అవసరం కూడా లేదు. గరిటతోనే మెదగదు కదా, పప్పు గుత్తితోనే ఎనపాలి బాగా పచ్చిమిరపకాయలు మెదిగేంత వరకు. అది కూడా చూద్దామండి. ఇది వేడి వేడి అన్నం లేకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా కూడా మీరు చేసుకొని తిని చూడండి. చట్నీనే కాకుండా ఇట్లా పులగూర కూడా మామూలుగా చికెన్ చేసినప్పుడు, చికెన్ బిర్యానీ అలాంటప్పుడు ఇట్లా పులగూర చేసుకొని తింటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు దీన్ని మళ్ళీ తాలింపు పెట్టే అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే తిరగబాత పెట్టుకునేసే కదా ఇవంతా చేసుకునేసింది కాబట్టి ఇంకా తాలింపు అవసరం లేదు. మీకు ఏదైనా కావాలంటే ఎండుమిరపకాయలు అవి నూనెలో వేసుకొని పైన కూడా వేసుకోవచ్చు, అంతేను. ఆల్రెడీ మనం స్టార్టింగ్లోనే తాలింపు వేసుకొని పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఫైనల్గా ఇదే ఇట్లా వచ్చింది. ఇది చాలా బాగుంటుంది ఎన్ని రోజులకైనా కూడా, రెండు మూడు రోజులకు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద నాకు కామెంట్లో చెప్పండి. ఇది ఇట్లా తింటే సూపర్గా ఉంటుందండి.